పక్కింటి అమ్మాయే కదా ఇవ్వడం ఆరోగ్యానికి హానికరం అని అర్థమైంది చక్కగా ఉండు రన్ ఏంటి ఫాలో చేస్తున్నావా అది నిన్నే చెప్పాగా అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చిన నాతో మాట్లాడటం ఏం బాగాలేదండి వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి ఎవరు చూస్తే ఏం మీ అజ్ఞాత ప్రయోగుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినందుకు పనిచేసాడు ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటి ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రయోగిస్తూ బతికేస్తాంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా అర్థం చేసుకోరు మిస్టర్ సూర్య మిస్టర్ సూర్య

సరే ఎన్ని విధాలుగా వాడచ్చు డాక్టర్ తెలిసి ఉండరా నువ్వు తోపరే అంతలా భయపడేవాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా ఆ పాపం చేశానండి ప్రాణాల చేతిలో పెట్టుకొని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని కానీ వాడు నమ్మలా సేమ్ క్వశ్చన్ హ్యాస్టీజ్ నేను అడిగా నా పెదాలు అబద్ధం చెప్తున్నా నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టించాడండి ప్రేమ అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు భయం మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం టెన్షన్ మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్ నువ్వు ఇన్స్టెంట్ కింద దోషలు ఎట్లా ఇస్తావరా ఆకలి రాబాయ్ ఆకలి ఏం చేస్తాం ప్లీజ్ సిట్ ఏ గోఖలే ఏంట్రా అర్జెంట్ గా రమ్మన్నావు ఐ హావ్ ఎన్ ఇంట్రెస్టింగ్ లెటర్ టు రీడ్ అవుట్ గోఖలే అయ్యా కోటి మంది జనాభా ఉన్న కోల్కత్తాలో నేను ఒకడిని క్షమించండి నా వివరాలు చెప్పనందుకు ద పాయింట్ ఈస్ హియర్ గోఖలే ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లయ్ గురించి ఇప్పటి వరకు నలభై హత్యలు ఇతర క్రిమినల్ యాక్టివిటీస్ తో సంబంధం టికెట్ కోసం ట్రై చేయడం దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతికున్నా భగవంతుడా అనిపిస్తోంది దయచేసి దీన్ని ప్రజావాద్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను ఇట్లు మీ ఎవరికి వచ్చింది నిధిత్ ప్రకాష్ అవతలకి అమ్మిలిపోయినాదు మ్యాజిస్ట్రేట్ ప్రకాష్ ఎంత ఖర్చైనా కూడా ఏంటి కష్టం స్వామి అది అమ్మిలిపోయింది నీతికి స్వామి అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్ దశం ముహూర్తం చాలా బాగుందంత పది నిమిషాల్లో లావు కలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని పెద్ద అనుకుంటున్నా యూ గాలుంది మా సామి పది నిమిషాల్లో ఇలా బతికెళ్ళాగానే నువ్వు పానల్ తో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఎవరైనా కాపాతానికి వస్తాలనుకున్నావా

చెరుపుడ మొదటి ఇందాకేమో రాహుకాలం చంపేస్తామంటాం ఇప్పుడు టీ తాగి నాకు చంపేస్తామంటావు ఇంత చంపే ఉద్దేశం ఉందే లేదా ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరు ఉండాల బాల్నా భయ నీకు నాకు పాత పాత పగల ఎట్టుంటాయి ఇందాకే కదా నేను చూసింది కళ్ళల్లో కళ్ళు పెట్టి వస్తున్నాడు భయ అది కోపంగా చూచినా నచ్చదా నచ్చదు చూడొద్దని చెప్పే ఇలానే నీకు అలా అర్థమైందా నువ్వు వెళ్ళి వస్తాను ఎక్కడికి నువ్వే చెప్పావు వాళ్ళని అరెస్ట్ చేయించాలని పదా నేను వస్తాను ఎవరో ఎక్కడి నుంచి వచ్చావు నాకు తెలియదు కానీ సమయానికి దేవుడులా వచ్చావు బాబు యువర్ ఫాదర్ మస్ బి రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ